హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల అరవై ఒకటవ నామం సుభ్రూహు, రెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం సుభ్రువే నమః అని చెప్పి చెప్పుకోవాలి. శుభప్రదమైనటువంటి కనుబొమ్మలు కలిగినది అని చెప్పి దీనికి స్థూలార్థం. కనుబొమ్మల మధ్యలో ధ్యానం అనేది ఒక విశేషమైనటువంటి స్థితి. ఈ ధ్యాన దృష్టి ఎప్పుడూ కూడా ఉండాల్సింది కనుబొమ్మల మధ్యలోనే. భ్రువోచ సంధ్యాయోస్తజ అంటే అమ్మవారి రూపవర్ణనం ఇలా అని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కనుబొమ్మలు సంధ్య యొక్క తేజస్సు. ఈ మాటనే మన శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో దరదళిత నీలోత్పల రుచి అని చెప్పి దర్శించి చూపించారు. ఈ కనుబొమ్మలు రెండు కూడా కలవకుండా ఉండటం అనేది ఒక శుభలక్షణం. ఈ లక్షణాన్ని ఉత్తమ అంగసాముద్రికా లక్షణంగా చెప్తారు. భ్రూమధ్య ప్రాంతంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రం నందు శుభంగా వర్ధిల్లున్నది అని చెప్పి అమ్మవారికి మనం ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. అలాగే శుభప్రదమైనటువంటి కనుబొమ్మలు కలిగినది అని కూడా మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సుభ్రవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.